హాయ్ అండి, welcome to my channel. ఈ hair pack any problem, any hair problem అంటే స్కాల్ప్ ఇచ్చింగ్ రావడం, చుండ్రు, జుట్టు రాలిపోవడం, ఫ్రీజీ ఫ్రీజీగా ఉండడం హెయిర్, వీటన్నింటికి ఉపయోగపడుతుందండి ఈ హెయిర్ ఈ హెయిర్ ప్యాక్. మెంతులు ఉంటాయి కదా, ఇవి మార్కెట్లో మనకు దొరుకుతాయి. మెంతుల్ని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. వీటిని ముందుగానే మనం కడిగేసుకోవాలండి, ఎందుకంటే బయట నుంచి వస్తాయి కదా, వాటిని దుమ్ము ధూళి పట్టేస్తుంది. సో మనం ఫస్ట్ వాష్ చేసుకోవాలి. ఆఫ్టర్ వాష్ చేసుకోవడానికి అవ్వదండి, చాలా జిగటగా ఉంటుంది అంతా కూడా. ముందుగానే వాష్ చేసుకొని మనం నానబెట్టుకోవాలి వీటిని. ఇవి కనీసం ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ అయినా నానబెట్టుకోవాలండి. పూర్తిగా నానాలంటే అంత టైం పడుతుంది ఖచ్చితంగా, ఎందుకంటే అంత త్వరగా నానిపోవు ఇవి. నానబెట్టుకున్న తర్వాత ఇది నైట్ అంతా నానబెడితే ఈ విధంగా అయ్యాయి. మనకి ఒక కప్పు నానబెడితే టూ కప్స్ ఇలా అవుతుందండి మెంతులు. మెంతుల వల్ల మనకి హెయిర్ అనేది చాలా సాఫ్ట్ అండ్ సిల్కీగా అవుతుంది. బయట కండిషనర్స్ని వాడుతారు కదా చాలామంది, వాటికంటే ఈ మెంతులు చాలా బెటర్ అండి. ఎందుకంటే ఇది ఆర్గానిక్గా ఉంటుంది. కండిషనర్స్లో ఎక్కువ మనకి కెమికల్స్ అవి కూడా కలుస్తాయి కదా, వాటి వల్ల హెయిర్ ఇంకా హెయిర్ ఫాల్ అయిపోయే అవకాశం చాలా వరకు ఉంటుంది. మెంతుల వల్ల ఏంటంటే హెయిర్ సాఫ్ట్గా అవుతుందండి మనకి, ఎలాంటి కెమికల్స్ లేకుండా. మెంతులతో పాటు వేపాకు, మందారాకు, కరివేపాకు, మందార పువ్వులు and two tablespoon curd కూడా వేసుకొని దాన్ని ఫుల్గా గ్రైండ్ చేసేసుకోవాలి మెత్తగా. నేను కొంచెం ఎక్కువ మొత్తంలోనే రుబ్బుకున్నానండి. నేను అండ్ మా అక్క తన పాపకి కూడా పెట్టడానికని మేము త్రీ మెంబర్స్ ఉంటాం కదా, సో సరిపోవాలని ఎక్కువగానే రుబ్బుకున్నాను. హెయిర్ కూడా లాంగ్ ఉంటుంది. మన హెయిర్ ప్యాక్ అనేది చాలా ఒత్తుగా వేసుకోవాలి, పల్చగా రాసుకోకూడదు. అది కూడా మనం క్రౌన్ ఏరియాలో కొంచెం స్కాల్ప్కి బాగా అప్లై చేసుకొని తర్వాత మొత్తం హెయిర్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు సేమ్ ఒకేలాగా అప్లై చేసుకోవాలి. ఎక్కువ స్కాల్ప్కి కూడా అప్లై చేసుకోవాలండి, ఎందుకంటే చుండ్రు, మనకి దురద, ఇచ్చింగ్ అలాంటివి ఉంటాయి కదా, అవి పోవాలంటే మనకి స్కాల్ప్కి కూడా అప్లై చేసుకోవాలి. బయట చాలామంది కండిషనర్స్, హెయిర్ డాండ్రఫ్ షాంపూస్ ఇలాంటివన్నీ యూస్ చేస్తారు. మనకి చాలా వరకు డాండ్రఫ్ ఎందుకు పడుతుంది? ఫంగస్ అనేది మన హెయిర్ స్కాల్ప్ పైన పేరుకుపోవడం వల్ల మనకి ఇచ్చింగు, తర్వాత డాండ్రఫ్ అనేది పట్టేస్తుంది. డాండ్రఫ్ అనేది చాలా డేంజర్ అండి మనకి జుట్టు రాలిపోవడానికి. అదే మెయిన్ రీజను. డాండ్రఫ్ వల్లనే హెయిర్ చాలా వరకు ఊడిపోతుంది. ఈ మధ్యన చిన్నపిల్లలకి కూడా ఎక్కువగా డాండ్రఫ్ పట్టేస్తుంది కదా, హెయిర్ ఆయిల్ పెట్టకూడదు డాండ్రఫ్ పట్టినప్పుడు మనం. కానీ ఏదైనా ప్యాక్ వేసినప్పుడు మాత్రం కొంచెం హెయిర్ అనేది ఆయిల్ చేసుకోవాలి. మనం డ్రై డ్రైగా పెట్టేస్తే ప్యాక్ వల్ల కొంచెం డ్రై అవుతుంది హెయిర్. సో ముందుగా కొంచెం అప్లై హెయిర్కి ఆయిల్ అప్లై చేసుకొని ఆ తర్వాతే ప్యాక్ వేసుకోవాలి. కెమికల్ కండిషనర్స్, కెమికల్ షాంపూస్ ఇలాంటివన్నీ వాడితే ఇన్స్టెంట్ రిజల్ట్ ఉంటుంది, కానీ తర్వాతకే నార్మలే అయిపోతుంది జుట్టు. జుట్టు ఫ్రీజీగా ఉన్న, హెయిర్కి చుండ్రు పట్టేసిన, స్ప్లిట్టింగ్స్ వచ్చేసిన, ఈ ప్రతి ఒక్కదానికి కూడా ఈ హెయిర్ ప్యాక్ బాగా యూజ్ అవుతుందండి. దీన్ని వీక్లీ టూ టైమ్స్ అప్లై చేసుకుంటే రిజల్ట్ ఉంటుంది.
మెంతుల వల్ల ఏంటి అంటే మనకి హెయిర్ సాఫ్ట్ అండ్ సిల్కీగా అవుతుందండి. మెంతులు కొంచెం జిగటగా ఉంటాయి కదా, దాన్ని రాసుకుంటే సాఫ్ట్ అండ్ సిల్కీగా ఉంటుంది. మనకి ఇందులో వేపాకు వలన మనకి ఫంగస్ ఇన్ఫెక్షన్ అయ్యి మనకి చుండ్రు పడుతుందని చెప్పాను కదా. వేపాకు ఏంటంటే ఆ ఫంగల్స్ని, బ్యాక్టీరియాస్ని ఏదైనా ఉంటే చంపేస్తుంది. తర్వాత పెరుగు, ఇందులో కొంచెం నిమ్మరసం కూడా వేసుకోవచ్చండి. నిమ్మరసం వల్ల కూడా చుండ్రు పోతుంది. ఈ విధంగా హెయిర్ అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోవాలి. మనం మొత్తం అప్లై చేసేసుకొని ఒక టూ అవర్స్ ఇలా ఉంచుకోవాలండి. ఖచ్చితంగా ఉంచుకోవాలి. One and half hour two hours ఉంచుకొని ఆ తర్వాత హెయిర్ వాష్ చేయాలి. మనం ఇదే కాదండి, ఏ హెయిర్ ప్యాక్ అయినా సరే ఈ విధంగానే అప్లై చేసుకోవాలి. మందారాకు, మందార పూల వలన హెయిర్ కొంచెం బ్లాక్గా అయ్యి హెయిర్ ఫాల్ అవ్వకుండా మెయిన్ యూజ్ అవుతాయి. మందార ఆకులతో, మందార పువ్వులతో ఆయిల్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇదైతే ఖచ్చితంగా యూజ్ అవుతుంది. రిజల్ట్ కూడా మనకి వెంటనే తెలుస్తుందండి. హెయిర్ అనేది సాఫ్ట్గా సిల్కీగా అవుతుంది. ఈ వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వలన ఇలా ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే వాళ్ళకి కూడా ఈ వీడియో వెళ్తుందండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొత్తం ఈ విధంగా మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవాలి. కొంచెం ఎక్కువగానే వేసుకో పెట్టుకోవాలండి, పలుచగా కాకుండా ముద్దగానే ఒత్తుగానే పెట్టుకోవాలి ప్యాక్. మొత్తం హెయిర్ అంతా కూడా ఇలా లేయర్స్ లేయర్స్గా తీసుకొని స్కాల్ప్కి అప్లై చేసి మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఈ విధంగా అప్లై చేసుకోవాలి. ఇది మనం తీసే వరకు కూడా ఊడదండి, అంత స్ట్రాంగ్గా ఉంటుంది, ఊడిపోదు, టైట్గా పట్టేసే ఉంటుంది. ఎప్పుడైతే మనం హెయిర్ వాష్ చేస్తామో అప్పుడు ఈజీగానే వచ్చేస్తుంది, అంత టైట్గా ఏమీ ఉండదు. చాలా సాఫ్ట్ అండ్ సిల్కీగా అవుతుంది హెయిర్. Thank you అండి, thank you for watching. Subscribe చేసుకోండి.